ఏదైతే పాలసీదారుల ప్రీమియంపై జీఎస్టీని ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వానికి కానీ ఐఆర్డీఏ కానీ మనము ఎల్ఐసి ఏఓఐ తరఫున ఎన్నో సందర్భాల ధర్నాల ద్వారా ఐఆర్డీఏ ముందు ధర్నా చేయడం జరిగింది. మరియు జోనల్ ధర్నా మొన్న రీసెంట్లీ 11/2/2025 నాడు పార్లమెంటు ముందు జంతర్ మంతర్ దగ్గర కూడా దేశం మొత్తంలో వేల మందితోటి పెద్ద మొత్తంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వము కానీ ఐఆర్డీఏ వీళ్ళు దిగచ్చి పాలసీదారులకు ఏదైతే జీఎస్టీ ఉందో పాలసీల పైన దాన్ని ఎత్తివేయడాన్ని ఎల్ఐసి ఏఓఐ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ స్వాగతిస్తూ ఉన్నాము. అట్లాగే ఏదైతే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎల్ఐసి పోరాటంలో మా ఎంబడి నడిచిన ఏజెంట్ల నాయకులందరికీ, ఏజెంట్లందరికీ మరియు మాతోటి వెన్నంటనే ఉండి నడిచిన ఐసీ యూనియన్ ఏఐ కానీ సిఐటి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఏదైతే ఈ జిఎస్టీని ఎత్తివేసిన సందర్భాన్ని ఈరోజు మంచిర్యాల బ్రాంచ్ ముందు స్వీట్ల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంబరాల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి పాలసీదారులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తాజాగా ప్రజాభిప్రాయానికి తలొగ్గినటువంటి కేంద్ర ప్రభుత్వం జీఎస్టీలో పలు మార్పులు చేస్తూ మరి ముఖ్యంగా జీవిత బీమా ప్రీమియంపై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయడాన్ని All India Insurance Employees Association తరఫున, అదేవిధంగా మా సోదర ఏజెంట్ల సంఘం ఏజెంట్స్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా తరఫున కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది ప్రజా పోరాట విజయంగా మేము భావిస్తున్నాము.